ఇవాళ మొట్టమొదటిసారిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రకటన జరిగిన తర్వాత ఆ ప్రకటన సమావేశం అనంతరం మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో భద్రకాళి అమ్మవారి దర్శనం కోసం మేమందరం కూడా మా రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో పనిలో పనిగా ఇక్కడ ఇదే వరంగల్లో ఈ కాకతీయులు ఈ సామ్రాజ్యంలోనే మొదటి కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించుకుంటా నిర్వహించుకోబోతా ఉన్నాం హరిత హోటల్లో. సో కాబట్టి అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక విముక్తి కలగాల్సినటువంటి అవసరం ఉంది. అదే విషయాన్ని ఆ భద్రకాళి అమ్మవారి ముందు కోరుకోవడం జరిగింది. మీ అందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో బ్రతకాలని, అందరూ సమాన వాటాలు పొంది అందరూ సంతోషకంగా సంతోషదాయకంగా ఉండాలని మీ అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మేము తప్పకుండా ఆ దిశగా ముందుకు వెళ్తాం. అమ్మవారి ఆశీస్సులతోటి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ముందుకెళ్ళబోతా ఉంది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలను రాజ్యాధికారంలోకి తీసుకురావడమే ఈ పార్టీ ప్రధాన ఉద్దేశం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సంపదను అన్ని వర్గాల ప్రజలు వారి దామాషా ప్రకారం ఈక్వల్ గా తీసుకోవాలి, తీసుకో పంచబడాలి అనేది మా పార్టీ మరో అంశం. ఇక అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైన అన్యక్రాంతమైన భూముల్లో ప్రతి బీసీ కుటుంబానికి రెండు ఎకరాల భూములు పంచాలనేది మా ఎజెండాలో భాగం. అలాగే హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ విషయంలో కూడా అత్యంత కార్పొరేట్ లెవెల్లో అతి గొప్ప వైద్యాన్ని ఉచితంగా ప్రజలకు అందించాలనే దాంట్లో మా ఎజెండాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఆత్మగౌరవం అనేది బీసీ ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో ఏడెనిమిది దశాబ్దాలుగా ఆత్మగౌరవంతో బ్రతకాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ అది సాధ్యపడలేదు. ఈసారి ఆత్మగౌరవంతో మేము ఆ ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరినీ తల ఎత్తుకొని బ్రతికేలాగా చేయాలనేది మాకున్నటువంటి సంకల్పం.
అంటే మీ పార్టీ తరఫున ఒక బీసీ వాళ్ళకే పెద్దపీట వేస్తున్నారా, లేకపోతే అన్ని కులాలను కలిపి
లేదు, ఇది ఇది ఒక్క బీసీ వాళ్ళది కాదు, మెజారిటీ ప్రజలైన బీసీల చేత స్థాపించబడిన పార్టీ కాబట్టి దీంట్లో ఎస్సీ, ఎస్టీ, అగ్రవర్ణ పేదలు కూడా ఇందులో ఉంటారు. ఒక రాజకీయ పార్టీకి ఉండాల్సిన అన్ని లక్షణాలు ఈ పార్టీకి ఉన్నాయి.